మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో మహిళలను అగ్రభాగంలో నిలిపే పార్టీ Congress అని మంత్రి Seethakka అన్నారు. వరంగల్ జిల్లాలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖలతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా మంత్రి Seethakka మాట్లాడుతూ బీఆర్ఎస్ తమ పాలనపై విమర్శలు చేస్తోందని మండిపడ్డారు. Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించామన్న మంత్రి Seethakka పేదలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నామని తెలిపారు. బీఆర్ఎస్ నేతలు ఇప్పటికైనా తప్పుడు మాటలు, అసత్య ప్రచారాలు మానుకోవాలని సూచించారు. కావాలనే Congress సర్కార్ పై దుష్ప్రచారాన్ని ప్రజలు తిప్పి కొట్టాలని ఆమె పిలుపునిచ్చారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.